అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఈ మొత్తం ప్రపంచంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. ఈరోజు మీరు మీకు నచ్చినటువంటి అందమైన స్త్రీతోటి బయటకెళ్ళి సినిమాలు షికార్లని గడిపే ప్రయత్నాలు అయితే మరి చేస్తారు. ఈరోజు మీ విధి యొక్క పరిస్థితి అనేది మీకు చాలా బాగా అర్థమవుతుంది. కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. గొప్ప వ్యక్తులతో పరిచయం మీకు ఏర్పడుతుంది. సృజనాత్మకతగా పనులు చేయడానికి ఆసక్తి చూపడం అనేది ఈరోజు జరుగుతుంది. మరియు ఈరోజు ఈ రాశుల్లో ఎవరికైతే ఎక్కువగా అనారోగ్య సమస్యలు ఉన్నాయో అటువంటి వారు కూడా అనారోగ్య సమస్యలను బయటపడే మార్గాలు వెతుకుతుంటారు. ప్రారంభించిన పనులు ఆటంకాలు రాకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. కుటుంబంలో చిన్నవారి పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ రోజు ఈ రాశివారు ఎక్కువగా చూసినట్లయితే ఎవరికైతే సమస్యలు ఉన్నాయో అటువంటి వారు మాత్రం తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సంబంధాలలో స్పష్టత పెంచుకోవాలి. అనవసరమైన వాటి గురించి ఆలోచించకుండా ఉండాలి. ఈరోజు ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. ఎవరైనా సరే మీకు ఆటంకాలు కలిగించకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు రాశి వాళ్ళు చూసినట్లయితే గనక ఎక్కువగా మరి షేర్ మార్కెట్, షేర్లు, స్టాక్ మార్కెట్ సంబంధిత వ్యాపారాల నుంచి ధనలాభం పొందడానికి ప్రయత్నాలను అయితే కొనసాగించడం జరుగుతుంది. ఈరోజు ఎక్కువగా పెళ్లి ప్రయత్నాలు అయితే సానుకూలంగానే జరుగుతాయి. ప్రేమలో ఉన్న వారిని ఇరువైపులా పెద్దలు అయితే అంగీకరిస్తారు. ఆదాయం పెరిగి ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు ఊహించని రీతిలో మరి అవకాశాలు తలుపు తడతాయి. ఉద్యోగస్తులైతే వారి కార్యాలయాల్లో మంచి స్థాయికి అయితే చేరుకుంటారు. పెళ్లి కూడా మీరు బాగా ఇష్టపడే వ్యక్తితోటే కుదురుతుంది. మీరు ఊహించని రీతిలో ధనలాభాన్ని ఖచ్చితంగా పొందగలుగుతారు. అలాగే ఆస్తి బాగా కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు వారి కార్యాలయంలో మంచి స్థాయికి చేరుకోవడం సాధ్యమవుతుంది. షేర్ మార్కెట్ సంబంధిత వాటిల్లో విపరీతమైన ధనలాభం అనేది కలిగే అవకాశం అయితే మరి కనిపిస్తున్నది. ఉద్యోగస్తులకు ఉన్నత స్థాయి పదవులు అనేవి కలుగుతాయి. ఆదాయం భారీ పెరుగుతుంది, భారీగా పెరుగుతుంది. బాగా ఉన్న వారి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. ఇక విదేశాలకు వెళ్లాలని ప్రయత్నిస్తున్న వారికి సమయం బాగా కలిసి వస్తుంది. నిరుద్యోగస్తులు మంచి ఉద్యోగంలో స్థిరపడబోతున్నారు. ఈరోజు చూసినట్లయితే గనక మరి ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో వారు మందులను సేకరించి సొంతంగా మందులను సేకరించాల్సినటువంటి ఆ ఆలోచనలో ఉన్నవారు వాటిని తొలగించుకోవాలి. హెల్త్ చెకప్లను అయితే కంటిన్యూ చేయాలి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. ఒక వ్యాయామం చేయటం చాలా శుభకరంగా ఉంటుంది. రోజు జంక్ ఫుడ్స్ అయితే నివారించాలి. ఉద్యోగస్తులకు వారి కార్యాలయంలో మంచి ప్రాధాన్యం అయితే ఖచ్చితంగా లభిస్తుంది. బాగా సంపన్నుల కుటుంబంతో పెళ్లి సంబంధం అయితే ఖచ్చితంగా కుదురుతుంది.
ఆదాయం అనేక మార్గాల్లో పెరుగుతుంది. డబ్బుకు లోటు లేకుండా జీవితం సాగుతుంది. కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీరు కోరుకున్న గుర్తింపు ఖచ్చితంగా లభిస్తుంది. మరియు ఈరోజు రాశి ఎవరైతే ఉన్నారో వారు తప్పకుండా జాగ్రత్తగా అన్ని విషయాల్లో కూడా పెద్దల సూచనలు, సలహాలు పాటిస్తేనే చాలా ఉత్తమంగా ఉంటుంది. ఇక ప్రేమలో ఉన్న వారికైతే శుభప్రదంగా ఉంటుంది. ప్రేమలో సఫలీకృతం అవుతారు. పెద్దల సమ్మతి పొందే అవకాశం కనిపిస్తున్నది. మరియు ఈ రోజు దోష నివారణ చేయాలి. ఒక రెండు తమలపాకులను అయితే తీసుకోవాలి. ఒక తమలపాకు మీద పచ్చకర్పూరం పెట్టాలి. రెండు తమలపాకులు ఒక పచ్చకర్పూరం తీసుకొని ఒక తమలపాకు మీద ఒక పచ్చకర్పూరం పెట్టాలి. ఆ తర్వాత దాని మీద ఇంకొక తమలపాకు మీద తమలపాకు బోర్లించాలి. ఈ విధంగా రెండు తమలపాకుల మధ్య పచ్చ కర్పూరం ఉంచి అమ్మవారి ఫోటో ముందు పూజలు చేయాలి. మహాగణపతి మూల మంత్రము స్తుతించాలి. ఇలా చేసిన తర్వాత ఆ యొక్క తమలపాకులను మీరు మీ యొక్క పూజించే పూజించిన తర్వాత మీరు ఈరోజు మీ యొక్క కోరికలు నెరవేరాలని మీరు చక్కగా ప్రార్థన చేసిన తర్వాత, పూజించిన తర్వాత, మీరు మీరు మనసులో కోరికలు నెరవేరిన తర్వాత ఆ ఆకులను మరి తెలుపు రంగు వస్త్ర తెలుపు రంగు వస్త్రంలో లేదా కాగితంలో ఉంచి మూటగా కట్టేసి ఆ మూటను ప్రవహించేటటువంటి నీటిలో వేసేయాలి. ఇలా చేసినట్లయితే ప్రేమ సఫలీకృతం అవుతుంది. ప్రేమకున్న ఆటంకాలు తొలగించబడతాయి. వివాహం కాని వారికి మంచి సంబంధాలు కుదురుతాయి. దోషాలు ఉన్నటువంటి వారు ఈ పరిహారం చేయాలి. దోష నివారణ అనేది జరిగి అన్ని కూడా సుఖాలే కలుగుతాయి. సుఖాలు పెరుగుతాయి. భార్య భర్తల మధ్య కూడా సుఖాలు పెరుగుతాయి. సంతానం లేని వారికి కూడా సంతానం ప్రాప్తి కలుగుతుంది. సొంత ఇంటి కల తొందరగా నెరవేరుతుంది. అప్పుల సమస్య ఉన్న వారికి అప్పులు అనేవి తీరిపోవడానికి మార్గం అనేది లభిస్తుంది. ఈరోజు ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు పేదలకైతే, ఆకలితో ఉన్న వారికైతే ఆహారం అందించాల్సి ఉంటుంది. ఇలా చేసినట్లయితే చాలా శుభప్రదంగా ఉంటుంది. ఇక లక్కీ సంఖ్య డెబ్బై మూడు మరియు లక్కీ కలర్ మరి కాంస్య.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.